నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఇసుక లారీలు ఆపాలి, శాశ్వతంగా రోడ్డు నిర్మాణం చేపట్టాలి. సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు డిమాండ్. ఇసుక లారీల వల్ల ధ్వంసమైన భద్రాచలం, వెంకటాపురం ప్రధాన రహదారి శాశ్వత నిర్మాణం చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం దుమ్ముగూడెం, చర్ల, భద్రాచలం కమిటీల ఆధ్వర్యంలో వందలాది మంది ప్రజలు ములకపాడు సెంటర్లో రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే, జిల్లా అధికారులు భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు రోడ్డు పరిశీలించాలని డిమాండ్ చేశారు. ఇసుక లారీలు ఓవర్లోడ్తో రవాణా అవడం వల్ల రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిందన్నారు. రోడ్డుకు శాశ్వత మరమ్మత్తులు చేయకపోవడం వల్ల వంద మంది ప్రజలు రోడ్డు ప్రమాదంలో మరణించారన్నారు. ప్రభుత్వం ఇసుక అమ్మకం ద్వారా కోట్లాది రూపాయలు ఆర్జిస్తూ రోడ్డు నిర్మాణం మరచిందని విమర్శించారు. గతంలో ఎన్నడూ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ల సమస్యలతో ప్రజలు బాధపడలేదన్నారు. ఎమ్మెల్యే బాధ్యత వహించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రహదారి నిర్మాణానికి నిధులు సాధించాలని కోరారు. ప్రజల ప్రాణాలు పోతుంటే జిల్లా అధికారులు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. అధికారులు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఆందోళన విరమించేదిలేదని నాయకులు తేల్చి చెప్పడంతో ఆందోళన ఉధృత రూపం దాల్చింది. పోలీసులు జోక్యం చేసుకుని అధికారులతో, సిపిఎం నాయకులతో చర్చలు జరిపారు. దుమ్ముగూడెం తహసీల్దార్ ఆందోళన వద్దకు వచ్చి ఇసుక లారీలు భద్రాచలం వైపు రాకుండా చర్యలు తీసుకుంటామని, రోడ్డు నిర్మాణం పూర్తి చేసే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఆందోళన తాత్కాలికంగా విరమించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా సీనియర్ నాయకులు యలమంచి రవికుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎంబి నర్సారెడ్డి, కారం పుల్లయ్య, రేపాకుల శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు గడ్డం స్వామి, యలమంచి వంశీకృష్ణ, మర్మం చంద్రయ్య, సున్నం గంగా, కొర్సా చిలకమ్మ, బండారు శరత్ బాబు, చర్ల మండల కార్యదర్శి మచ్చా రామారావు, యలమంచి శ్రీనుబాబు, బొల్లి సత్యనారాయణ, సరియం కోటేశ్వరరావు, కొమరం చంటి, బందెల చంటి, నవీన్, సమ్మక్క, తాటి నాగమణి, శ్యామల చంద్రం, ముత్తయ్య, డి. లక్ష్మి, లీలావతి, నాగరాజు, జ్యోతి, కనకశ్రీ, భూపేందర్, రామకృష్ణ, కుంజ శ్రీనివాస్, వాగే ఖాదర్ బాబు, రవి, గుడ్ల సాయి రెడ్డి, మర్మం సమ్మక్క, రామ్మోహన్ రెడ్డి, అచ్చిరాజు, కాక కృష్ణ, ఇంకా తదితరులు పాల్గొన్నారు.
పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను, పాడైపోయిన రోడ్లను ఎమ్మెల్యే ఎంపీల నిర్లక్ష్య వైఖరి, ఎమ్మెల్యే ఎంపీల నిర్లక్ష్య వైఖరి, ఎమ్మెల్యే ఎంపీల నిర్లక్ష్య వైఖరి, ఎమ్మెల్యే ఎంపీల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. పాడైపోయిన రోడ్లను.
వర్గంలో ప్రధాన రహదారులు గత ఆరు మాసాల నుండి మొత్తం గోతులు పడి రోడ్లు నిర్మాణ వ్యవస్థ మొత్తం కూడా చిన్నాభిన్నమైంది. వరదలు రాకముందే, రోడ్లు నిండా నీళ్లు నిలవకముందే ఈ యొక్క గోతులు గుంటలు ఏర్పడి భద్రాచలం నుండి వాజేడు దాకా మొత్తం గుంతలమయం అయిపోయింది. ప్రధాన రహదారి మొత్తం కూడా ఇవాళ రవాణా వ్యవస్థ మొత్తం కూడా దెబ్బతిన్నది. ఇప్పటిదాకా ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి ఈ రోడ్ల మరామతులు చేపడతారు అని చెప్పి చూసాం. ఇప్పటికీ వందల మంది ప్రాణాలు పోతున్నాయి. అనేక మంది మహిళలు ప్రసవ వేదనతోని మార్గం మధ్యలోనే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని చూసాం. ఇసుక లారీల వల్ల ఈ గుంటలు రోజు రోజుకి రోడ్లు పెద్ద పెద్ద గుంటలుగా మారిపోయినాయి. ఈ రహదారి మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ దీనిపైన తగిన చర్య తీసుకోవట్లేదు. ఈ చర్యలు తీసుకోకుండా ఉంటే ఇప్పటికే వెంకటాపురం నుండి వాజేడు వెళ్ళేటటువంటి బస్సులు మొత్తం బంద్ అయినాయి. మ్యాజిక్లు, ఆటోలు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మన భద్రాచలం నుండి ఇక్కడికి రావడానికి తూరుబాక బ్రిడ్జి అది నిర్మాణం పూర్తి కాని కారణంగా, లేట్ అవుతున్నటువంటి కారణంగా అక్కడ కూడా తీవ్రమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం కూర్చున్న దగ్గర నుండి భద్రాచలం వరకు వెళ్ళాలి అని అంటే తక్కువలో తక్కువ గంటన్నర నుండి రెండు గంటలు పడతా ఉన్నది. కాబట్టి ఇటువంటి తరుణంలో సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి, అధికారులకి భద్రాచలంలో, చర్లలో, దుమ్మగూడెంలో రాస్తారోకోలు నిరసన వ్యక్తం చేసి అధికారులకు వినతిపత్రం ఇవ్వటం జరిగింది. అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది. వారు ఇప్పుడు ఈ రోడ్డు నుండి వాహనం, వారి సొంత వాహనం ద్వారాగా మాతో పాటు కలిసి వాజేడు దాకొస్తే వారికి వాజేడు మండల కేంద్రంలో సన్మానం చేయటానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది ప్రజల తరపున. కానీ ఆయన ఇటు రావట్లేదు. అటు మంగపేట మీద నుండి ఏటూరు నాగారం మీద నుండి తిరిగి Venkatapuram head quarter, Vajedu head quarter వాళ్ళకి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసం ఇంత నిర్లక్ష్యం ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడు జరగలేదు. ఈ నియోజకవర్గంలో సిపిఎం ప్రజాప్రతినిధులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఒక నియోజకవర్గం స్థాయి రహదారులు మొత్తం స్తంభించిపోయి రవాణా వ్యవస్థ మొత్తం దెబ్బతిని ఇంతటి దుర్భర స్థితి వచ్చిన స్థితి ఇప్పటి వరకు ఎప్పుడు జరగలే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పుడు మాత్రమే జరుగుతూ ఉంది. ఈ పాలకుల యొక్క అసమర్థత వల్ల జరుగుతూ ఉంది. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు బొక్కడం తెలుసు కానీ బొక్కలు పడ్డటువంటి రోడ్లను బాగు చేయటం మీకు చేత కాదా అని చెప్పేసి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి ప్రజాప్రతినిధులని నిగ్గదీసి అడగటం అనేది జరుగుతూ ఉంది. అందుకనే కడుపు మండి ప్రజా ఆగ్రహం. మేము ప్రతి గ్రామంలో సర్వే చేశాం. ఇరవై ఐదో తారీఖు నుండి అన్ని గ్రామాలు తిరిగాం. ఎట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి అన్నప్పుడు ప్రధాన రహదారి వల్ల చాలా అవస్థ జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి భద్రాచలం పనికి పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా ఇంకా ఏ రకమైనటువంటి రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ప్రజల యొక్క వాణి ప్రజాప్రతినిధులకు అర్థం కాదా? ప్రజాప్రతినిధులు ఉన్నది ప్రజా సంక్షేమం కోసం కాదా? అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధా, లేదంటే ప్రజల సంక్షేమమా, లేదంటే గెలిచినటువంటి ఎంపీ ఎమ్మెల్యే సంక్షేమమా? మీ అభివృద్ధి ఉంటే సరిపోతుందా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే ఎమ్మెల్యే గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, పిఓ గారు కానీ, లేదంటే ఆర్అండ్బి అధికారులైనా సరే వచ్చి దీనిపైన ఒక నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి. ఎప్పటి వరకు ఈ రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తారు? ఎన్ని రకాలుగా ఇంకా మరణాలు సంభవిస్తే మీలో మీ హృదయం కదులుద్ది. ప్రభుత్వానికి ఎన్ని ఎప్పుడు విజ్ఞప్తి చేసి ఈ రవాణాని బాగు చేస్తారో అధికారులు నిర్దిష్టంగా ఇక్కడికి వచ్చి హామీ ఇచ్చేంత వరకు ఈ రాస్తారోకో కొనసాగుద్ది. ఈ రాస్తారోకో ఇదేదో పని లేకుండా పెట్టింది కాదు. విజ్ఞులైనటువంటి ప్రయాణికులు అర్థం చేసుకోవాలి. ఇది మనందరి కోసం పెట్టేటటువంటి రాస్తారోకో. ఇప్పటిదాకా నిరసన వ్యక్తం చేశాం, అధికారులు దరఖాస్తులు ఇచ్చాం, దండం పెట్టాం, దీనిపైన స్పందించండి అండి. ఆరు మాసాల నుండి దశల వారీ ఆందోళన చేయటం జరిగింది. ప్రభుత్వం స్పందించని కారణంగా, ప్రజాప్రతినిధులు పట్టించుకోని కారణంగా, అధికారులు నిర్లక్ష్యంగా ఉన్న కారణంగా ఈ రోజు ఈ రాస్తారోకోను పెట్టడం అనేది జరిగింది. అందుకోసం ఈ రాస్తారోకో ఇదేదో సక్సెస్ కావటం అని అంటే ఇదేదో వాళ్ళు వచ్చి ఒక మాట చెప్పంగానే అయ్యిందని కాదు. ప్రాథమికంగానైనా సరే వారు వచ్చి ప్రభుత్వం తరపున ఒక మాట ఇస్తే, ఒక హామీ ఇస్తే కొన్ని రోజులు మనం ఓపికతోని సహనంతోని ఆగటానికి అవకాశం ఉంటుంది. ఈ రోడ్ల నిర్మాణం బాగా అయ్యేంత వరకు సిపిఎం పార్టీ దశల వారీ ఆందోళనకు పూనుకుంటుంది. ఎటువంటి ఉద్యమాన్నైనా ప్రజల తరపున చేయటానికి సిద్ధంగా ఉన్నాం. అందుకోసం విజ్ఞులైనటువంటి పెద్దలకి, ప్రయాణికులకి, పోలీస్ అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదేదో ఎవరి మీద గొడవ కోసమో ఎవరిని విమర్శించడానికో పెట్టింది కాదు. ఈ రహదారి యొక్క దుర్భర దారిద్ర్యం ఎలా ఉందో మీరు చూస్తున్నారు. ఎన్ని నెలలుండి ఈ నియోజకవర్గ ప్రజలు అవస్థలు పడుతున్నారో మీరు చూస్తున్నారు. అందుకోసం మీరందరూ సహకరించాలి. మనందరం కలిసి సమిష్టి కృషితోని అధికారుల యొక్క, ప్రభుత్వం యొక్క మెడలు వంచి మనం ఒక నిర్దిష్టమైన హామీ సాధించుకుందాం. అందుకు మీరందరూ సహకరించాలని చెప్పేసి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఈ రాస్తారోకోని జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఈ రాస్తారోకో కొనసాగుద్ది. ఇప్పటికే అధికారులకి ఈ సమాచారం వెళ్ళింది. పోలీస్ అధికారులు కొంతమంది మాట్లాడారు. వారికి కూడా మేము ఈ మాటే చెప్పినాం. మీరు ఐదు నిమిషాల్లో తీసుకొస్తారా, అరగంటలో తీసుకొస్తారా, గంటలో తీసుకొస్తారా, లేదు ఈ రోజంతా ఇక్కడ మమ్మల్ని కూర్చోబెడతారో మీ ఇష్టం. అధికారులు వచ్చి నిర్దిష్టంగా హామీ ఇస్తే మేము ఇక్కడ నుండి తక్షణమే ఖాళీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసం అధికారులు వచ్చేంత వరకు ఈ రాస్తారోకో కొనసాగుద్దని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రోక్కో రోక్కో అయిపోయిన రోడ్లను చేయాలి, పాడైపోయిన రోడ్లను బాగు చేయాలి, పాడైపోయిన రోడ్లను భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు పాడైపోయిన రోడ్లను బాగు చేయాలి, పాడైపోయిన రోడ్లను భద్రాచలం నుంచి వెంకటాపురం దాకా పాడైపోయిన రోడ్లను రోక్కో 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 జిందాబాద్ జిందాబాద్.